పరలోకమందున్న మా పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీ పిల్లలకి మీ వాక్యాన్ని చెప్తుండగా జాగ్రత్తగా విని విన్న వాక్యాన్ని విని మర్చిపోకుండా విన్న వాక్యం ప్రకారం జీవించడానికి కృప చూయించమని, ఈ రోజుల్లో బాప్తిజము ఏ నామములో తీసుకోవాలి అనే అంశాన్ని ఈరోజు బోధిస్తున్నాను తండ్రి. ఈరోజు అనేక మంది సత్యవాక్యాన్ని సరిగా విభజించకుండా ఎవరికి ఇష్టానుసారంగా వాళ్ళు బోధించడం వలన వినే విశ్వాసంలో అలజడి మొదలవుతూ ఉన్నది. యేసునామములో తీసుకోవాలా, తండ్రి నామములో తీసుకోవాలా, పరిశుద్ధాత్మ నామములో తీసుకోవాలని మరి అనేక మంది అనేక విధాలుగా ఎవరి ఆలోచన ప్రకారం వాళ్ళు బోధిస్తూ ఉన్నారే తప్ప మరి బైబిల్లో ఈ సత్యాన్ని ఎరగక పొరబడుతున్నారు తండ్రి. లేఖనములు కానీ శక్తిని కానీ ఎరగక పొరబడుతున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని సత్యవాక్యాన్ని సరిగా విభజించే వారిగా ఉండాలని ప్రార్థిస్తున్నాము తండ్రి. వింటున్న మీ పిల్లలందరినీ మీకు జ్ఞాపకం చేసుకొని మంచి వాళ్ళకి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని, చెప్తున్న నాకు కూడా సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని దయచేయమని మీ ప్రియకుమారుడు మా అందరికీ ప్రభు అయిన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
క్రీస్తునందు మిక్కిలి ప్రియమైన దైవజనమా, దేవుని పిల్లలారా, ఈరోజు బాప్తిజము ఏ నామములో తీసుకోవాలి అనే విషయాన్ని మనం మాట్లాడితే, కొంతమంది తండ్రి అయిన దేవుని నామములో తీసుకోవాలని, కొంతమంది యేసు నామములో తీసుకోవాలి అని, కొంతమంది పరిశుద్ధాత్మ నామములో తీసుకోవాలని, మరి కొంతమంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిజం తీసుకోవాలని ఈరోజు అనేక మంది అనేక విధాలుగా బోధిస్తున్నారు. ఏది సత్యమైన బోధ, ఏ ఏ విధంగా తీసుకోవాలి ఈ విషయాన్ని లేఖనాలని పరిశీలించకపోవటం వలన ఈ పొరపాటు జరుగుతున్నది. ఆ పొరపాటు జరగకుండా ఉండాలంటే మనం లేఖనాలని ప్రతిదినము పరిశీలించాలి. మొదటి శతాబ్దంలో బెరాయి పట్టణస్థులు పౌలు శిలాయు ప్రకటిస్తున్నటువంటి బోధని అలా ఉన్నాయో లేవో అని చెప్పేసి ప్రతిదినము లేఖనాల్ని పరిశోధించారు. కానీ ఈరోజు ఆ విధంగా పరిశీలన పరిశోధాత్మకంగా చదవకపోవటం వలన ఎన్నో ఆటంకాలు జరుగుతూ ఉన్నాయి. కొంచెం సేపు ఈ వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్ని ఒక్కసారి మనం చూద్దాం. మత్తయి గారి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
యేసు క్రీస్తు చనిపోయి పునరుత్థానమైన తర్వాత చెప్తున్న మాట ఏంటి అంటే, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో బాప్తిజం పొందాలి అని యేసు ప్రభు చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇది ఒక స్టేట్మెంట్. రెండవ స్టేట్మెంట్ ఏంటి అంటే అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని ఒకసారి మనం ధ్యానిద్దాం. అపోస్తల కార్యాలు రెండు ముప్పై.
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
అయితే ఇక్కడ పేతురు గారు ఏం చెప్తున్నారంటే, యేసు నామములో బాప్తిజం తీసుకోవాలి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ యొక్క వరాన్ని పొందుకుంటారని పేతురు గారు బోధిస్తూ ఉన్నారు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే అపోస్తల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనము. అపోస్తల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒకసారి మనం ధ్యానిద్దాం.
వారు ఆ మాటలు విని ప్రభువైన యేసునామమున బాప్తిస్మము పొందిరి.
అయితే ఇక్కడ పౌలు గారు కూడా యేసు నామములో బాప్తిజము తీసుకోవాలి అని బోధించారు. మరి యేసు ప్రభువు తండ్రి కుమార పరిశుద్ధాత్మలో బాప్తిజం తీసుకోవాలని, పేతురు గారు యేసునామములో తీసుకోవాలని, పౌలు గారు కూడా యేసునామములో తీసుకోవాలని బోధిస్తున్నారు. కానీ ఇంతకీ ఏ నామములో తీసుకోవాలి అంటే ఈ ముగ్గురు చెప్పింది కూడా సరైనటువంటిదే. ఇప్పుడు చదవండి అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయం ముప్పై ఆరు నుండి. అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయం ముప్పై ఆరు నుండి చదవండి.
రెండు ముప్పై ఆరు. మీరు సిలువ వేసిన ఈ యేసుని ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలీయులు వంశమంతయు రూఢిగా తెలుసుకోవలన తెలుసుకోవనవలెనని చెప్పెను.
ఇంకా
వారు ఈ మాటలు విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు వీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు.
పేతురు పేతురు గారు బోధిస్తూ ఆ రోజు ఇజ్రాయేల్ ప్రజలకి, మీరు యేసునామములో ఎందుకు తీసుకోవాలి అంటే, మీరు శిలువ మీద శిలువ వేసినటువంటి యేసుక్రీస్తుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించారని చెప్పగానే అప్పుడు ఉన్నటువంటి ప్రజలు ఏం చేశారంటే హృదయంలో నొచ్చుకున్నారు. అయితే యేసుక్రీస్తు మరి ఈ విధంగా చెప్పి అనుకున్నప్పుడు అప్పుడు పేతురు చెప్తారంటే యేసునామములో బాగా తీసుకోమని చెప్పి. ఎందుకంటే యేసుక్రీస్తు ఆ రోజు వాళ్ళకి ఇజ్రాయేల్ ప్రజలకు అర్థం కాలేదు కనుక యేసు ప్రభువుని శిలువ మీద దారుణంగా చంపి చంపినారు. కాబట్టి నిజంగా ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తు గారు అభిషేకించినప్పుడు అనగానే హృదయంలో నొచ్చుకున్నారు. కాబట్టి యేసు ప్రభువు ఎవరో తెలియజేయడానికి పేతురు గారు బాప్తిజం ఇచ్చారు. పౌలు గారు కూడా యేసు ప్రభువు యేసు ప్రభువు ఎవరో ఆ రోజు వాళ్ళకి తెలియలేదు కనుక యేసు నామములో బాప్తిజం ఇచ్చారు. కానీ ఈ రోజుల్లో మనము యేసు నామములో ఇస్తే సరిపోదు. ఎందుకంటే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిజము ఇవ్వాలి అని యేసు ప్రభు బోధిస్తూ ఉన్నారు. ఈరోజు మనము ప్రతి ఒక్కరు కూడా యేసు మాటలు విన్న తర్వాత ఉదయంలో నొచ్చుకొని మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము మనము తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనే మనం బాప్తిజం తీసుకోవాలి. ఇది సరైన బాప్తిజము అని దేవుని వాక్యం మనకి బోధిస్తూ ఉన్నది. బాప్తిజం అనేది ఒక ఆచారం కాదు. ఈరోజు ఎట్లా పడితే అట్లా తీసుకోవడం కాదు, కానీ బాప్తిజము ఆచారం కాదు, ఇది ఒక ఆజ్ఞగా మనం తీసుకోవాలి. ప్రతి క్రైస్తవుడు కూడా తప్పనిసరిగా బాప్తిజం తీసుకోవాలి. ఎప్పుడైతే యేసు మాటలు విన్న తర్వాత హృదయంలో నొచ్చుకొని మారు మనసు పొంది మన చేసిన పాపాలకి మారు మనసు నిమిత్తము తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మలో బాప్తిజం తీసుకోవాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే అపోస్తల కార్యాలు నాలుగవ అధ్యాయము పది నుండి పన్నెండవ వచనములు. అపోస్తల
మీరందరూ ఇశ్రాయేలీయుల ప్రజలందరూ తెలుసుకొనవలసినదేమనగా, మీరు సిలువ వేయబడినట్టు మృతులలో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలిచి ఉన్నాడు. ఇల్లు కట్టువారి అయిన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి ఆయనే ఆయను. మరి ఎవని వలనను రక్షణ కలుగదు. ఈ నామముననే మనకు రక్ మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
ఆకాశం కింద అనగానే భూమి మీద ఎన్నో నామాలు ఉన్నాయి, ఎన్నో పేర్లు ఉన్నాయి. కానీ ఏ నామములో రక్షణ లేదు, కానీ యేసు నామములోనే రక్షణ ఉన్నది అని ఇక్కడ మరి పేతురు గారు రాస్తూ ఉన్నారు. పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద కానీ ప్రతి వాని యొక్క ముఖాలు యేసు నామములో వంగాలి. యేసు నామములోనే తప్ప మరి ఏ నామములో కూడా రక్షణ లేదు అని మరి ఏ పేతురు గారు బోధిస్తూ ఉన్నారు. ప్రతి వాని యొక్క ముఖాలు యేసు క్రీస్తు ప్రభువని క్రీస్తు నామమున వంగాలి. తండ్రి అయిన దేవుని యొక్క మహిమార్థమై మరి యేసునామముని వంగాలి. యేసునామంలో ఉన్నటువంటి మాధుర్యము, అర్థము, పరమార్థాన్ని ఈరోజు ఉన్నటువంటి క్రైస్తవులు గ్రహింపక అనేక విధాలుగా యేసునాముని తీసుకోవాలి అని చెప్పేసి మరి కొంతమంది ఉన్నారు. కొంతమంది పరిశుద్ధాత్మ నామంలో తీసుకోవాలని, కొంతమంది తండ్రి కుమార పరిశుద్ధాత్మను తీసుకోవాలని. ఈ వాక్యం విన్న తర్వాత మీరు ఏ నామములో తీసుకోవాలి, సత్యమైనటువంటి బాప్తిజం ఏదో విన్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా ఆలోచించాలి. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే తెలుసుకోవాలని బోధిస్తున్నాను. ఇంతకీ యేసుక్రీస్తుని మనం ఏమని నమ్మాలి? మొదటి యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలని ఒక్కసారి మనం ధ్యానిద్దాం. యోహాను రాసిన
యేసుక్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు? తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి.
ఈ రోజుల్లో అనేక మంది
కుమారుని ఒప్పుకొనిన ప్రతి వాడును తండ్రిని అంగీకరించువాడు కాడు.
యేసు క్రీస్తు కాడని
కుమారుని ఒప్పుకొనువాడు తండ్రిని అంగీకరించువాడు.
ఇక్కడ మనం చూస్తే తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు అనే యొక్క మాటలు మనకు అర్థమవుతా ఉన్నాయి. ఈ రోజుల్లో అనేక మంది తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు అని, యేసుక్రీస్తు తర్వాత పరిశుద్ధాత్మ అని, ఈ మూడు నామాలు ఒకటేనని అనేక మంది బోధిస్తూ ఉన్నారు. కానీ ఎవడైతే యేసు క్రీస్తు కాడని బోధిస్తాడో వాడే క్రీస్తు విరోధి, దేవునికి వ్యతిరేకి అని బైబిల్ గ్రంథము ఎంతో వివరంగా మనకు బోధిస్తుంది. తండ్రిని ఉన్నాడు, కుమారుడు ఉన్నాడని ప్రతి క్రైస్తవుడు కూడా ఒప్పుకోవాలి. కానీ అనేక మంది త్రిత్వము అనే నామంలో ఇస్తున్నారు. త్రిత్వము అంటే ఏంటంటే తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడని, తర్వాత యేసు ప్రభువే మళ్ళా తిరిగి పరిశుద్ధాత్మగా వచ్చాడని ఈ యొక్క దుర్బోధలో ఎంతోమంది క్రైస్తవులు కుట్ట గుట్టుమిట్టాడుతూ మరి ఉన్నారు. ఎవడైతే యేసుక్రీస్తు కాడని, యేసుక్రీస్తు సరిదారిలో కనుక రాలేదని బోధిస్తాడో అట్టివాడే క్రీస్తు విరోధి అని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే రెండవ యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఏడు నుండి పదకొండు వచనాలు చదువుదాం. యోహాను రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఏడు నుండి పదకొండు వచనాలు.
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనిన వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు. అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధియునై ఉన్నాడు. మేము మీ మధ్యను నెరవేర్చిన కార్యములను చెడగొట్టకొనక చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందునట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
యేసు క్రీస్తు కాడని, ఆయన శరీరధారిగా ఈ లోకానికి రాలేదని మరి ఎవరైతే ప్రకటిస్తారు, ఈరోజు అనేక మంది ఈ లోకంలో బయలుదేరారు. ఎవరైతే యేసు క్రీస్తు కాడని, శరీరధారి కాదని, రాలేదని ప్రకటిస్తాడో వాడే వంచకుడు, అబద్ధికుడు అని దేవుని వాక్యం ప్రకటిస్తుంది. అనేక మంది ఈరోజు సంఘాల్లో ఇలాంటి వాళ్ళు వీళ్ళు మనలోనే ఉంటారు, కానీ వీళ్ళు మనకు సంబంధులు కాదు. వీళ్ళని ఎలా పట్టుకోవాలి అంటే బైబిల్కి విరోధంగా, సత్య సువార్తకి వ్యతిరేకంగా మాట్లాడతారు. వాళ్ళే క్రీస్తు విరోధులు అని, అబద్ధికులని మనకు అర్థమవుతుంది. కానీ వాళ్ళు ఎక్కడి నుంచో రారు, కానీ మనలో నుండే వస్తారు. కానీ వాళ్ళని గుర్తుపట్టాలంటే ఎవడైతే యేసు క్రీస్తు కాడని, దేవుని కుమారుడు కాడని, మరి ముగ్గురు ఒకటేనని బోధిస్తారు, వాళ్ళు క్రీస్తు విరోధులని మనకి అర్థమవుతూ ఉంది. ఇంకా పౌలు గారు ఏం చేస్తారంటే, నేను ప్రకటించిన సువార్తని కాక మరి ఒక సువార్తని ఎవడైనా ప్రకటించిన యెడల వాడు శాపగ్రస్తుడు. ఏ సువార్త అయితే అపోస్తులు కానీ యేసు ప్రభు కానీ అపోస్తులు తర్వాత పౌలు గారు బోధించారో, ప్రపంచ క్రైస్తవులంతా ఏకమై అందరూ కూడా సత్య సువార్తని ప్రకటించాలి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కానీ ఈరోజు అనేక మంది విద్యాహీనులు, చదువులేని వాళ్ళు మరి బైబిల్ అర్థం కాక ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు బోధిస్తూ అనేక మందిని క్రీస్తుకి మిత్రులుగా చేస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని వాక్యాన్ని, ఇది వాక్యం అంటే సత్యవాక్యం కాబట్టి సత్యవాక్యాన్ని సరిగా విభజించి చెప్పాలే తప్ప, చెప్పాలి అంటే మరి ప్రతి బోధకునికి కూడా బైబిల్ మీద అవగాహన కలగాలి. బైబిల్ మీద అవగాహన కలగాలి అంటే బైబిల్ యొక్క తరబీదు తీసుకోవాలి, బైబిల్ ట్రైనింగ్ చేయాలి. కానీ ఈరోజు అనేక మంది ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు బోధిస్తారు తప్ప వాక్యాన్ని పరిశీలించలేకపోతున్నారు. కాబట్టి వింటున్నటువంటి క్రైస్తవుల్లో విశ్వాసంలో అలజడి మొదలైపోతుంది. కాబట్టి దేవుని వాక్యము ఎవరు చెప్పినా అలా ఉందో లేదోనని మనం పరిశీలించితే తప్ప మనకి అర్థం కాదని దేవుని వాక్యం మనకి కూలంకుషంగా మనకి తెలియజేస్తూ ఉంది. ప్రియమిత్రులారా, దేవుని వాక్యము మనల్ని పరలోకానికి తీసుకువెళ్తుంది. సత్య దేవుని యొక్క వాక్యమే సత్యము అని బైబిల్ నందు రాయబడి ఉన్నది.
కాబట్టి సత్యవాక్యాన్ని మనం ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి. ఏ నామంలో తెలుసుకోవాలని మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా ఈ యొక్క అంశం మీద అర్థం కాకపోతే తెలుసుకోవాలని నా phone number eight two four seven five eight zero eight nine three. నా పేరు పి విన్సెంట్ పాల్. నా phone number eight two four seven five eight zero eight nine three. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీ నికిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మమ్మల్ని పరిశుద్ధమైన మా పరమ తండ్రి, మీ పిల్లలకి మీ యొక్క మాటలు వివరించి చెప్పాను తండ్రి. విన్న వాక్యాన్ని నేను మర్చిపోకుండా వాళ్ళు సత్యవాక్యాన్ని సరిగా తెలుసుకోవడానికి మంచి జ్ఞానాన్ని దయచేయమని, ఆత్మనేత్రాలను తెరవమని, ఇంకా అనేక మందికి సత్యం వైపు రావాలి అని మీ మాటలు నేర్చుకోవాలని మరి తెలియజేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని మీ ఇంటిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.